విజయవాడ పక్కనే ఉన్న ఒక చిన్న పట్టణంలో రవి అనే అబ్బాయి చదువుకుంటున్నాడు. మధ్యతరగతి కుటుంబం, చిన్న ఇంట్లో బతుకుతున్నాడు. తండ్రి ఆర్టీసీ డ్రైవర్, తల్లి గృహిణి. రవి చదువుల్లో బాగా ఉన్నాడు. కానీ మనసు మాత్రం ఎప్పుడూ కలలో తేలుతుంటుంది. ఆ కలలో ఒకరోజు నిజమైన ప్రేమ వచ్చింది. ఆశ. ఆశ కొత్తగా వారి కాలేజీలో జాయిన్ అయింది. మొదట కనిపించిన క్షణమే రవి మనసులో ఏదో కదిలింది. కానీ రవి సైలెంట్ బాయ్. బయటకు చెప్పకపోయినా లోపల మాత్రం ఆశ కోసం హృదయం మెల్లగా పులకరించింది. ప్రేమ మొదలైన రోజులు. లైబ్రరీలో, కాలేజీ బస్ స్టాప్ దగ్గర, చిన్న చిన్న సందర్భాల్లో రవి ఆశను చూస్తుండేవాడు. మొదట్లో ఆశ పట్టించుకోలేదు. కానీ రవి చూపుల్లోని నిజాయితీ, మాటల్లోని మంచితనం ఆమెను కదిలించాయి. ఒకరోజు రవి ధైర్యం చేసి అడిగాడు. ఆశా, నేను చెప్పే విషయం ఒకటుంది. నువ్వు నమ్ముతావో లేదో నాకు తెలీదు. కానీ నా మనసు చెబుతుంది, నేను నిన్ను నిజంగా ఇష్టపడుతున్నా అని. ఆశ నిశ్శబ్దంగా చూసి, రవి, నీలో ఏదో మంచి గుణం, ధైర్యం ఉంది. నిజమైన మనసు కనిపిస్తుంది. కానీ ప్రేమ అనేది మాటలకే పరిమితం కాకూడదు కదా. అది నిలబెట్టుకోవడానికి ధైర్యంగా నిలబడాల్సి వస్తుంది అని అంటుంది. ఆ మాటల తరువాత ఇద్దరూ నెమ్మదిగా దగ్గరయ్యారు. పుస్తకాల మధ్య, క్లాస్ రూమ్ మధ్య, కాఫీ షాపుల మధ్య ఒక అందమైన ప్రేమ కథ మొదలయ్యింది. మధ్యలో ఆటంకం, కానీ ప్రతి ప్రేమ కథలో ఒక అడ్డంకి తప్పనిసరి. ఆశ తండ్రి ఒక పెద్ద వ్యాపారి. తన కూతురికి పెళ్లి మంచి కుటుంబంలో జరగాలని కలలు కనేవాడు. రవి లాంటి మధ్యతరగతి అబ్బాయి తన కూతురికి సరిపోడని అతనికి స్పష్టమైంది. ఒకరోజు ఆశ తండ్రి నేరుగా రవిని పిలిచాడు. ఆశ తండ్రి రవిని, నీ భావాలు నాకు తెలిసాయి. కానీ నా కూతురి భవిష్యత్తు నేను చూసుకోవాలి. నువ్వు ఈ సంబంధం వదిలేయాలి. లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అంటాడు. అంకుల్, నేను ఆశాను నా ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నాను. డబ్బు లేకపోవచ్చు, స్థాయి లేకపోవచ్చు. కానీ నా ప్రేమ మాత్రం నిజం.
అది ఎప్పుడూ మోసం చెయ్యదు. ఆశ కూడా తండ్రిని ఎదిరించింది. కానీ ఇంట్లో ఒత్తిడి పెరిగింది. చివరి నిర్ణయం రోజులు కఠినంగా మారాయి. రవి ఆశాను వదలడానికి సిద్ధంగా కాలేదు. ఆశ తన తండ్రిని వదిలింది వెళ్ళడానికి రెడీ అయింది. ఒక రాత్రి ఇద్దరూ కలుసుకున్నారు. మనిద్దరికీ ఒకటే మార్గం ఉంది. లేకపోతే ఎప్పటికీ విడిపోవాలి. ఆశ, మన ప్రేమ ఒక్కటే. మరి దానికి ఒకే ముగింపు సరిపోతుంది. ఆ ఇద్దరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. జీవితం ఒకటైతే ముగింపు కూడా ఒకటే కావాలి. ఆ రాత్రే ఒకరిని ఒకరు గట్టిగా పట్టుకొని, ప్రపంచం మొత్తాన్ని మరిచి, చివరి శ్వాస వరకు కలిసి ఉండే మార్గం ఎంచుకున్నారు. తరువాతి రోజు పేపర్లో చిన్న న్యూస్ వచ్చింది. ప్రేమికులిద్దరూ కాలువలో మృతదేహాలుగా లభ్యం. కుటుంబాల అనుమతి లేని కారణంగా ఆత్మహత్యకు పాల్పడినట్టు అనుమానం. కానీ ఆ న్యూస్లో రాసిన మాటల కంటే పెద్దది వాళ్ళ ప్రేమ. రవి, ఆశ జీవితంలో ఒకే ప్రేమ, మరణంలో కూడా ఒకే ముగింపు.